వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ సింహపురి సేవా సమితి తరఫున, నా తరఫున, మా కుటుంబం తరఫున అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి అనేక మంది మిత్రులు ఉన్నారు. వారందరికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో ఒక చిన్న మార్పు ఉంది. మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు వారు రావడం కొద్దిగా ఆలస్యం అవుతుంది కాబట్టి విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమాన్ని మీరు చేయండి, నేను సభ జరిగేలోపుగా వచ్చి కలుసుకుంటానని చెప్పి వారు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంలో నారాయణ గారు వచ్చేలోగా స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారి ఈ యొక్క కాంస్య విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభిస్తాం అనుకున్న ప్రకారం. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వారి వారికి వేరే వేరే కార్యక్రమాలు ఉండడం చేత ఒకరొకరుగా మాట్లాడి బయలుదేరుతారు. ఆ కార్యక్రమం జరిగేటప్పుడే పెద్దలందరూ ముఖ్య అతిథులు మాట్లాడే సమయంలో వారికి కొద్ది క్షణాల ముందు ఆనం వెంకటరెడ్డి గారి యొక్క రాజకీయ జీవిత సంగ్రహ కార్యక్రమాన్ని నా కుమార్తె కొండ్రెడ్డి లీలా కైవల్య వేదిక పైనుంచి చదివి వినిపిస్తారు. అయిన తర్వాత పెద్దలందరూ కూడా మాట్లాడుతూ నారాయణ గారు వారి యొక్క రాకకు ఎదురు చూస్తూ ఆ తర్వాత ఇక్కడి నుంచి అయిన తర్వాత మళ్ళీ విగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ నేమ్ ప్లేక్ని ఆవిష్కరించి అక్కడ పూలు వారికి నివేదించిన తర్వాత ముఖ్య అతిథులందరితోటి గ్రూప్ ఫోటో ఉంది అక్కడ. అది అయిన తర్వాత అందరికీ తెలుసు, పెద్దవాళ్ళందరికీ, ఈ తరం వాళ్ళకి తెలియనటువంటిది, మా కుటుంబానికి రాష్ట్ర పోలీస్ శాఖకు చాలా అనుబంధం ఉంది. ఆ అనుబంధం కారణంగానే ఈరోజు మా తాతగారైనటువంటి రామ్ సుబ్బారెడ్డి గారు ఆయన పోలీస్ అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యి కాలం చేయడం, ఆ తర్వాత పెద్దనాన్న అంటే ఆనం సంజీవరెడ్డి గారి తండ్రి ఆనం వెంకట రంగారెడ్డి గారు ఆయన పోలీస్ అధికారిగా ఉండి ఆయన కాలం చేయడం రిటైర్ అయ్యాక, ఆ తర్వాత స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు హోంమంత్రిగా పనిచేస్తూ ఆయన కాలం చేయడం, ఆయన తరువాత ఆయన సోదరుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆనం వెంకటరెడ్డి గారు, మైక్ ఆపండి, ఎవరిది? ఆనం వెంకటరెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వారు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా శ్రీ పివి నరసింహారావు గారితోటి హోంమంత్రిగా కొద్ది కాలం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పోలీసు శాఖతో ఉన్నటువంటి అనుబంధాన్ని పురస్కరించుకొని ఆత్మకూరు నియోజకవర్గంలోని కొంతమంది పెద్దలు ఇవాళ వాళ్ళు ముందుకు వచ్చి పోలీసు శాఖకు ఆత్మకూరు నియోజకవర్గంలో సరైనటువంటి వాహన సౌకర్యం లేదు కాబట్టి నూతన వాహనాల్ని మేము ముందుండి ఆత్మకూరు నియోజకవర్గం తరఫున ఆత్మకూరులోనే ఈ వాహనాలు వాడే విధంగా ఎస్పీ గారికి, ఐజీ గారికి కూడా నచ్చజెప్పి ఆ వాహనాలను ఇక్కడ పోలీస్ శాఖకి అప్పచెప్పడం కూడా జరుగుతుంది. ఈలోగా మంత్రి గారు వస్తారు, వారి సమక్షంలో ఈ కార్యక్రమం పూర్తిగా చేయడం జరుగుతుంది. అంటే పోలీస్ వాహనాలు ఇక్కడ ఎందుకు ఉన్నాయని అంటే దానికి వివరణ ఇవ్వాల్సి వస్తుంది. పోలీస్ శాఖకి ఆనం కుటుంబానికి ఉన్న అనుబంధం దాదాపు ఐదు తరాల నుంచి ఉంది. ఈ ఐదు తరాల అనుబంధం ఎప్పటికీ కొనసాగుతుంది. మా మీద వాళ్ళకి గౌరవం, వారి మీద మాకు గౌరవం. అధికారం ఉన్నా లేకపోయినా ఆనం కుటుంబం పట్ల ప్రత్యేక అభిమానం కలిగినటువంటి శాఖ, పర్టికులర్ పర్టికులర్గా స్వాతంత్రం వచ్చాక హోంశాఖకి అంతటి ఆత్మీయ అనుబంధం ఉంది. తర్వాత అనేక శాఖలకి చేశారు. వారు ఆ వివరాలన్నీ లీలా కైవల్య ఆమె తను చెప్పేదానిలో చెప్తుంది. ఈ సందర్భంగా క్షణం మనకి ఇది ప్రారంభించే సమయం దగ్గర పడింది. నేను మన పార్లమెంటు సభ్యుల్ని, శాసనసభ్యుల్ని, పెద్దలందరినీ, వేదిక మీద ఉన్న వాళ్ళందరినీ ఒకసారి ఆనం వెంకటరెడ్డి గారి కాంస్య విగ్రహ పునః ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆనం వెంకటరెడ్డి గారికి ఒక ఆత్మీయ బంధం ఉంది. ప్రభాకర్ తండ్రి గారు శివకోటారెడ్డి గారు ఆనం వెంకటరెడ్డి గారు మంచి మిత్రులు. అనేక సందర్భాల్లో వెంకటరెడ్డి గారితోటి వారి తండ్రి గారితో కలిసి ఆనం వెంకటరెడ్డి గారిని కలిసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి వారి చేతుల మీదుగా ఈ కాంస్య విగ్రహాన్ని పునః ఆవిష్కరణ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రభాకర్ రెడ్డి గారిని కోరుతూ ఉన్నాను.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.